Buchireddypalem మండలం దామరమడుగు పెట్రోల్ బంకు వద్ద అర్ధరాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పంచరై ఆగి ఉన్న లారీని కనిగిరి నుండి నెల్లూరు వైపు వెళుతున్న ఆర్టీసీ బస్సు వెనుక వైపు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పది మందికి గాయాలు కాగా ఇద్దరు మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. గాయపడిన వారిని నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాద సమయంలో బస్సులో నలభై ఏడు మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. మృతి చెందిన వారు మరియమ్మ, గన్నవరం ప్రకాశం జిల్లా, వేమవరప్పాడు డేవిడ్, కంకనంపాడు గ్రామం, వెనిగండ్ల గ్రామం, ప్రకాశం జిల్లా వాసులుగా గుర్తించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కనిగిరి.
మన వింజమూరులో బంగ్లా సెంటర్ వద్ద బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ప్రక్కన ఇంజిన్ కార్బన్ క్లీనింగ్ సెంటర్. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. మీ వెహికల్ బోరుకు రాకుండా ఉండాలనుకుంటున్నారా? Black smoke, low mileage, engine heating problem, low pickup, noise వైబ్రేషన్లతో మీ వాహనం ఉందా? ఈ ఐదు ప్రాబ్లమ్స్ కి ఒక్కటే సొల్యూషన్ వింజమూరులోని KRN engine carbon cleaning centre లో దొరుకుతుంది. అత్యాధునిక టెక్నాలజీతో తక్కువ బడ్జెట్ తోనే కార్, బైక్, స్కూటీ, ట్రాక్టర్ మొదలగు వాహనములకు ఇంజన్ లోని కార్బన్ ను ముప్పై నిమిషములలో క్లీన్ చేస్తారు. మనుషులకు గుండె ఎంత అవసరమో వాహనాలకు ఇంజన్ కూడా అంతే అవసరం. కార్, ట్రాక్టర్ ఇరవై వేల కిలోమీటర్లకు, బైక్, స్కూటీ పదివేల కిలోమీటర్లకు ఇంజన్ లోని కార్బన్ ను తప్పకుండా క్లీన్ చేపించాలి. సంప్రదించండి, మీ ఇంజన్ ను కాపాడుకోండి. K R N engine carbon cleaning centre, B S N L office ప్రక్కన, బంగ్లా సెంటర్, వింజమూరు. మా cell number nine double four zero seven nine five three double five.